Kavali rural మండలం సిరిపురం సమీపాన అక్రమంగా విద్యుత్ కనెక్షన్ తీసుకుని డాబా నిర్వహిస్తున్న వ్యక్తులపై కావలి విద్యుత్ శాఖ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ వ్యవహారం గురువారం రాత్రి జరిగింది. కావలి విద్యుత్ శాఖ ఇన్చార్జ్ డిఈ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఈ దాడులు నిర్వహించడం జరిగింది. ఈ దాడుల్లో గత 15 రోజులుగా ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా విద్యుత్ వాడుతున్న విషయం వెలుగులోకి వచ్చింది. దాంతో ఈ విషయమై విద్యుత్ శాఖ ఇన్ఛార్జ్ డిఈ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, అక్రమంగా విద్యుత్ వాడిన విషయము వెలుగులోకి వచ్చిందని, వెంటనే కనెక్షన్ కట్ చేసి కేసు నమోదు చేస్తున్నట్లు ఈ మేరకు ఇన్ఛార్జ్ డిఈ శ్రీనివాసరెడ్డి వివరించారు.
చాలా తప్పు మీరు చేసేది.
సార్, మనం 1 week 7 days, 10 days లోపల పెడతాం.
సార్, బురద sir, sir, బురద సార్. కదా, కాలు కొట్టుకుంది.
మనకి ఆల్రెడీ లెటర్ పెట్టినాం మనం లెటర్ కోసం.
ఏం లెటర్ పెట్టావు?
సెక్రటరీ లెటర్ కోసం పెట్టినాం సార్. సెక్రటరీ అంటే
పెడితే ముందు కరెంట్ వాడుతున్నావు అయితే.
సార్, అంటే మనకు మంచి మంచి రోజు అని మనం స్టార్ట్ చేస్తాం సార్, అంతే.
మంచి రోజని చేయటం సార్.
మంచి కరెంట్ లైట్ ఎవరు ఇచ్చారు మీకు?
ఇంకేం లేదు సార్. మనందరూ డాబా వాళ్ళు వెళ్ళిపోతారు సార్, రేపు వెళ్ళిపోతారు.
కనెక్షన్ ఎవరు ఇచ్చారు మీకు? కనెక్షన్ ఎవరు ఇచ్చారా?
వాళ్ళు మళ్ళీ 10 రోజులు రారు సార్.
కనెక్షన్ ఎవరు ఇచ్చారా?
సార్
ఎవరు ఇచ్చారు కనెక్షన్? ఎవరు ఇచ్చారా?
సార్, మా లైన్ మ్యాన్ సార్, మా
రాండి సార్.
ఆ?
లైన్ మ్యాన్ మా లోకల్ సార్, లోకల్ వాళ్ళు మనం సార్.
ఆ? దొంగలు పెట్టుకుని ఇది తీసుకున్నావు.
అంతే సార్, మన ఇదే.
సార్, సిరిపురం రోడ్లో డాబా పెట్టి అక్రమంగా కరెంటు తీసుకుంటున్న ఆరోపణలు వచ్చినాయి కాబట్టి మీరు ఎంక్వైరీ చేస్తున్నారు.
అవును.
దీంట్లో ఏం తెలియదు సార్?
ఆల్రెడీ నాకు ఒక 15 రోజుల కిందట నా సప్లై గురించి అడగడం జరిగింది. అడిగినప్పుడు మీ ట్రాన్స్ఫార్మర్ సపరేట్గా పెట్టుకోవాలని చెప్పడం జరిగింది. కానీ ఇలా అక్రమంగా లైన్ మ్యాన్ తెలియకుండా, ఏది తెలియకుండా తీసుకుని డైరెక్ట్ ఇంత ఇంత లోడ్ వాడుతూ ఉన్నారు. దీని మీద కేసు కూడా బుక్ చేయడం జరుగుతుంది. రేపు మార్నింగ్ కట్ ఇప్పుడు ఇమీడియట్గా కట్ చేపిస్తాం నైట్.